నమస్తే అండి. ఈరోజు నా ఛానల్లో ఇంకో విశేషత చెప్పాలి అనుకుంటున్నాను. ఈరోజు భగిని హస్త భోజనము. భగిని హస్త పండుగ ఎలాగ వచ్చింది, దానికి ఉన్న విశేషత ఏమిటి, దానికి ఉన్న ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. మన మన రాఖీ పండుగ ఎలాగో అన్నా చెల్లెళ్ళ పండుగ రాఖీ ఎలా కడుతున్నారో అక్కా చెల్లెలు, అలాగే కార్తీక మాసములో దీపావళి రోజు మూడవ రోజు బహు విధియ భగని అస్త చది విధియ విధియ రోజు మనకి భగిని అస్తము అని అంటారు. భగిని అంటే అక్క భోజనము, అక్క వండించే చేతి భగిని అస్తము అని అంటాము. భగిని అస్తము రోజు అక్క చెల్లి చేత అన్నయ్య గారు తింటే, తమ్ముడి గారిని తింటే, చెల్లెలిగా చెల్లెలి వంట తమ్ముడి గారిని తింటే, అన్నయ్య గారిని తింటే చాలా చాలా మంచిదని పురా పురాణాలు మనకి విశిష్టమైనది మనము తెలుసుకో మనము ఎన్నెన్నో తెలుసుకుంటాము. ఉత్తరాంధ్రలోని మన ఎంతో ఆశ్చర్యమైన ఈ పండుగ ఉంది. కొంతమందికి ఈ పండుగ తెలుసు, కొంతమందికి ఈ పండుగ తెలియదు. భగిని అస్త అంటే సోదరుని భోజనము. పురాణాల ప్రకారము సూర్య భగవానుడు కుమార్తె కుమారుడు అంటే యమధర్మరాజు యమున, వాళ్ళిద్దరు అన్నా చెల్లెలు. చెల్లెలు అంటే యమునకి అన్న అంటే చాలా చాలా ప్రాణము. ఒకరోజు చెల్లెమ్మ అన్నయ్యని పిలుస్తుంది. యమధర్మరాజు అన్నయ్య భో భోజనానికి ఎన్నోసార్లు పిలుస్తుంది. కానీ యమధర్మరాజు నరకములో పాపములోని ఎంతో ఎంతో చాలా చాలా బిజీగా ఉంటాడు యమధర్మరా యమధర్మరాజు. ఒక రోజు అనుకోకుండా తన చెల్లెలి ఇంటికి వెళుతుంది, యమున ఇంటికి వెళుతుంది వెళ్తాడు యమధర్మరాజు. అప్పుడు ఆ రోజు తన చెల్లెని చూసి అన్నయ్యని చూసి ఎంతో పొంగిపోతుంది. చెల్లెలు ఎన్నో పిండి వంటలు కొస కొసలు వడ్డిస్తూ చాలా అమృతమైన అన్నం తింటారు. చెల్లెలు కొస కొసగా వడ్డిస్తుంది. అప్పుడు అన్నయ్య చాలా సంతోషపడిపోతుంటాడు. అప్పుడు అన్నయ్య అన్నయ్య నువ్వు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది, నీకేం నిన్ను చూస్తుంటే ఈరోజు అందుకే ఈరోజు యమ విధియ అని పేరు వచ్చిందన్నమాట. కార్తీక మాసంలో మూడో రోజు యమ విధియ అని భగని అస్తం అని పేరు వచ్చింది. అప్పుడు యమధర్మరాజు ఒక కోరిక కోరుకోమంటాడు. చెల్లమ్మ నువ్వు ఒక కోరిక కోరుకని, నాకు ఏమీ వద్దు అన్నయ్య, నాకు కోరిక కావాలి, మన లోక అనుకూలంగా పురాణాల ప్రకారము మనకి అనుకూలంగానే జీవిస్తారు. అన్నయ్య నా యమ చేత అక్క ఈ రోజు యమ విధియ రోజు నా అక్క చెల్లెల చేత తమ్ముల చేత భోజనం తింటారా వాళ్ళకి ముచ్చ ఘోష అనే ముచ్చ ఘోష మరణగండం లేకుండా తప్పించు, వారికి ఆన.
ముఖ్య ఘోష మరణ గండం లేకుండా తప్పించు, వారికి ఆన ఆయు ఆరోగ్యాలు అష్ట వైభోగాలు సిరి సంపదలు పాపి ఇవ్వు నాన్న అని యమధర్మరాజు ప్రార్థిస్తాడు. సరే అమ్మా సరే అమ్మా నేను ప్రార్థిస్తాను, మంచి వరము కోరము అని తథాస్తు అని యమధర్మరాజు అంటాడు. అందుకే ఈరోజు భగిని అస్త అనే పేరు వచ్చింది. ఎవరైనా సరే అక్క భోజనం తినండి, చెల్లెలు భోజనం తినండి, చెల్లెలు భోజనం తినండి, అక్కడ దీవించండి. అలాగే చెల్లెలు అన్నయ్య దీవిస్తాడు, తమ్ముళ్ళు అక్కడ దీవించండి, అందరూ సంతోషంగా ఉండాలని భగిని అస్త కార్తీక మాసంలో అక్క చెల్లెలు అక్క తమ్ముళ్ళు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు, భగిని అస్త శుభాకాంక్షలు. ఎవరైనా ఈ పండగ తెలుసుకోకపోతే వెళ్ళండి, అక్క భోజనం తినండి, చెల్లెలు దీవించండి, తమ్ముళ్ళు దీవించండి, అన్నయ్యని ఆశీర్వదించండి, అన్నయ్య దీవెనలు కూడా తీసుకోండి. తమ్ముని కూడా అక్క దీవెనలు తీసుకుంటాడు, చెల్లెలు వచ్చి అన్నయ్య దీవెనలు తీసుకుంటారు. అందరూ బాగుంటాము, అందరూ మనం ఉండాలి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.